నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ గొడవల కారణంగా ఒకరిపైన ఒకరు దాడి చేసుకుని తీవ్ర గాయాలు పాలవుతూ ఉంటే మరికొన్ని సందర్భాలలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నాయి. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైనా సరే మీకు ఏదైనా సమస్య వస్తే పోలీసులకు ఫిర్యాదు చేయండి. పోలీసులు శాంతిపూర్వకంగా ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తారు. దయచేసి మీరు గొడవలు పడి గ్రూపులుగా ఏర్పడి కొట్టుకొని మీ యొక్క ప్రాణాలు కోల్పోవడం మంచిది కాదని చెప్పేసి ఏ సమస్యనైనా శాంతిపూర్వకంగా పరిష్కరించుకోవాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కానీ కువైట్లో ఉన్న కొంతమంది కువైటీ ప్రజల్లో ఎటువంటి మార్పు రావడం లేదు. ఆవేశాలకు పోయి ప్రాణాలు తీస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫింటాసు ప్రాంతంలో ఒక కువైటీ పౌరుడు మరియు ఇంకొక కువైటీ పౌరుడు మధ్య చిన్న మాటల వాగ్వాదం జరిగింది. ఆ యొక్క మాటల వాగ్వాదం కాస్త ఒకరిపైన ఒకరు దాడి చేసుకునేంత వరకు వెళ్ళింది. అలాగే అందులోని ఒక కువైటీ వ్యక్తి మనం చూసుకుంటే కత్తి తీసుకొని మరొక కువైటీని కత్తితో పొడవడం జరిగింది. ఆ యొక్క హత్య జరిగిన తర్వాత బాధితుడిని ఆసుపత్రికి తరలించగా సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే ఆ యొక్క బాధితుడిని ఆసుపత్రికి తరలించగా అతను చికిత్స పొందుతూ మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. అలాగే నిందితుడు ఎవరైతే కత్తితో పొడిచి హత్య చేసిన నిందితుడు ఎవరైతే కువైటీ ఉన్నాడో ఏమాత్రం భయపడకుండా ఈ యొక్క హత్య నేనే చేశానని చెప్పి పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. అలాగే ఎందుకు హత్య చేశాడు, వాళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ జరిగిందన్న కారణాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతూ ఉన్నామని చెప్పి కువైట్లో ఏదైనా సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి. ఇలా ఒకరిపైన ఒకరు దాడి చేసుకుని ప్రాణాలు తీయడం వల్ల అతడేమో ప్రాణాలు కోల్పోయాడు, మరొక కువైటీ ఏమో పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళిన తర్వాత జైలు శిక్ష తప్పకుండా అయితే పడుతుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.